తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసే ప్రతి ఒక్క కార్యకర్తకి తగిన గుర్తింపు అవకాశాలు ఇచ్చే బాధ్యత తాను తీసుకుంటానని టీడీపీ నేత నారా చంద్రబాబు నాయుడు భరోసా ఇచ్చారు. హైదరాబాద్ లోని పార్టీ కార్యాలయంలో మాజీ మంత్రి పొంగూరు నారాయణ ఆధ్వర్యంలో నెల్లూరు ఏడు డివిజన్ వైసీపీ కార్పొరేటర్ కిన్నెర మాల్యాద్రి వారి మిత్ర బృందం టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. పార్టీలో చేరిన వారికి చంద్రబాబు నాయుడు కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. మాజీ మంత్రి పొంగూరు నారాయణ ఆధ్వర్యంలో నెల్లూరులో సమిష్టిగా టీడీపీ నేతలు కార్యకర్తలు పనిచేసి రానున్న ఎన్నికల్లో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పదికి పది స్థానాలు సాధించాలని తెలియజేశారు. తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసే ప్రతి ఒక్క కార్యకర్తకి తగిన గుర్తింపు అవకాశాలు ఇచ్చే బాధ్యత తాను తీసుకుంటానని టీడీపీ నేత నారా చంద్రబాబు నాయుడు భరోసా ఇచ్చారు. హైదరాబాద్ లోని పార్టీ కార్యాలయంలో మాజీ మంత్రి పొంగూరు నారాయణ ఆధ్వర్యంలో నెల్లూరు ఏడు డివిజన్ వైసీపీ కార్పొరేటర్ కిన్నెర మాల్యాద్రి వారి మిత్ర బృందం టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. పార్టీలో చేరిన వారికి చంద్రబాబు నాయుడు కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. మాజీ మంత్రి పొంగూరు నారాయణ ఆధ్వర్యంలో నెల్లూరులో సమిష్టిగా టీడీపీ నేతలు కార్యకర్తలు పనిచేసి రానున్న ఎన్నికల్లో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పదికి పది స్థానాలు సాధించాలని తెలియజేశారు.